రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చినటువంటి హెల్త్ సెక్రటరీలకు అందరూ కూడా AITUC రాష్ట్ర సమితి నుండి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానమైనటువంటి మనకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, మాకు పని భారం తగ్గించండి, యాప్ల భారం తగ్గించండి, మేము పని భారంతో పని గంటలు ఎన్ని గంటలు పనిచేస్తా ఉన్నామో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో మేము జీవితాలు కొనసాగిస్తాం కాబట్టి మాకు పని భారం తగ్గించాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులు చేసేటువంటి ఏదైతే సమస్యలతో మనమంతా కూడా సతమతం అవుతా ఉన్నాం. ఈరోజు ఈ కమిషనర్ ఆఫీస్ కమిషనర్లు దాదాపు మన యూనియన్ నాయకత్వంలో మనకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, మనకు పని భారం తగ్గించాలని అనేక సార్లు కూడా మనమంతా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ కమిషనర్ గారు నిమ్మకు నీరెత్తినట్లు ఈరోజు వ్యవహరిస్తా ఉన్నాడు. మాకేం పెద్ద గొప్ప కాదు కమిషనర్ గారు, మీకు అడుగు దూరంలో మేమున్నాం. అవసరమైతే మీరు కానీ నిర్లక్ష్యం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ సెక్రటరీ అంతా కూడా మీ కార్యాలయంలో కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇది మొట్టమొదటి ఉద్యమమే, ఇది ఆరంభం మాత్రమే. మీకంతా కూడా తెలియజేస్తా ఉన్నాం. మహిళలతో పెట్టుకున్నటువంటి ఏ అధికారి కానీ ఏ ప్రభుత్వం కానీ నిలబడినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. కాబట్టి తక్షణమే ఏదైతే ఆరోగ్య శాఖ కమిషనర్ గా ఉన్నటువంటి కమిషనర్ గారు తక్షణమే మా దగ్గరకు వచ్చి మా సమస్యలు విని పరిష్కరిస్తారా, లేకపోతే మనకే కమిషనర్ ఆఫీస్ ముట్టడి పెద్ద గొప్ప కాదు, అవసరమైతే అసెంబ్లీని ముట్టడిస్తాం, ఆ ఆ వేళ మేమంతా కూడా పోరాటాన్ని ముందరకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకంతా కూడా ఈరోజు అభద్రతా భావంతో పనిచేస్తా ఉన్నాం, మనకు సెక్యూరిటీ లేదు. మన కొండలరావు సార్ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా ఈరోజు సమస్యలు పరిష్కరించే దిశగా లేదు. కాబట్టి ఏఐటీయూసీగా ఈరోజు రెండు వందల మందితో ఉన్నటువంటి ఈ ఉద్యమం రెండు వేల మంది చలో అసెంబ్లీకి దారి తీయకుండా సమస్యలు పరిష్కరించాలని, దానికి AITUC మీకు సపోర్ట్ గా ఉంటుందని కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.